Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇది ఇప్పుడే విను. విన్న 15 నిమిషాల్లో హఠాత్ మార్పు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మన కోసం బాబాగారు అందిస్తున్న సందేశం, బిడ్డ నీ మనసులో ఎలా అయితే అనుకుంటున్నావో అది అలాగే జరిగేలా, నీ మనసుకి మార్పు తీసుకొచ్చేలా నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. తప్పకుండా నీ జీవితంలో మంచి మార్పు తీసుకొస్తాను. నిన్ను చక్కగా పక్వపరిచి ఎలా చేయాలి అనేది నీకు పూర్తిగా తెలిసేలా, అర్థమయ్యేలా తెలివిగా చెబుతాను విను. నువ్వు నమ్మకంగా ఉంటే నీ కోరికలన్నీ తీర్చి నీ జీవితానికి బంగారు భవిష్యత్తు కలిగేలా చేస్తానమ్మా. నీకు తోడుగా ఎవ్వరూ లేరు అని, అంతగా ఎవ్వరూ లేరు అని బాధపడవద్దు. నీకు సాయం చేయటానికి కూడా ఎవరూ లేరు అని దిగులు పడవద్దు. కొన్ని నిజాలు నీకు తెలపడానికే నీ నీడలా నీ వెంట ఈ sai ఉంటున్నాను. నీకు ఒక ఆపద వస్తే నీకంటే ముందు వెళ్ళి నిన్ను కాపాడుకోవటం నా బాధ్యత కదా. నా బాధ్యతను నేను సర్వదా నిర్వహిస్తాను. నీ నీడలా ఉండి అన్నిటినీ నీకు సరిచేస్తాను. నువ్వు చిక్కుల్లో పడకుండా, చెడువైపు వెళ్లకుండా నిన్ను పూర్తిగా కాపాడుకుంటూ ఉంటాను. నీ మంచి మనసుకు దేనికి కూడా తట్టుకోలేకపోతున్నావు తల్లి. కాబట్టి నీకు చెడు చేసేవారికి, దిట్టాలు నీకు కుదిర్చేవారికి అవేమీ జరగనీయకుండా నేను చూసుకుంటాను. నీ బాబా స్వయరూపం వాళ్ళకి చూపిస్తాను తల్లి. ఎప్పుడు కూడా గమనంగా ఉండు, జాగ్రత్తగా ఉండు. అన్నిటి మీద అందరి మీద ఒక కన్ను వేసి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సమయం ఉంది అని నిన్ను నువ్వు కాపాడుకోగలవు. నువ్వు పడే కష్టం కూడా తప్పక ఫలిస్తుంది. నీ జీవితంలో ప్రశాంతంగా నెమ్మదిగా లేని జీవితం నుంచి బయటపడేసి నిన్ను ఒక అద్భుతమైన జీవితం, బంగారు కొండలా నీ జీవితాన్ని మారుస్తాను. అలా ఈ sai ఆశీర్వదిస్తాను. వాళ్లకు ప్రశాంతత పోగొట్టాలని, నీ ప్రశాంతత పోగొట్టాలని వాళ్ళు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళకి తెలియడం లేదా తల్లి. వారికి వారి జీవితాన్నే పోగొట్టుకుంటారని వారికి అర్థం కావడం లేదు. కానీ నా బిడ్డమైన నిన్ను మంచిగా ఎలాంటి ఆపద రాకుండా కాపాడటానికి నేనున్నాను. కానీ వాళ్ళకి ఎవరున్నారు చెప్పు? ఒకరిని మోసం చేసి అదే ఆటని ఆడుకుంటున్నారు. కానీ మోసం చేయడం అనేది ఎప్పుడు కూడా ఈ sai సహిస్తానా? అందులో నా భక్తులపై ఏదైనా ఆపద వస్తే నేను ఊరుకుంటానా చెప్పు?
నిజమైన ప్రేమ, అభిమానం, భక్తి నీకు అంతా మంచి జరిగేలా చేస్తుంది. నువ్వు కోరుకునే మంచి వార్తలను, శుభవార్తలను నీ చెవిని చేరేస్తుంది. ఏది అయితే అడుగుతున్నావో, నీ మనసులో ఏదైతే ఆశపడుతున్నావో అది ఆలస్యం అవుతుంది అంటే అది నీకు రాబోతుంది అని అర్థం. ఆలస్యంగా అయినా తప్పకుండా వస్తుంది అని అర్థం. అది ఎలా బాబా, ఆలస్యమైతే బాధే కదా ఉంటుంది అనుకోవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఆలస్యమైన అమృతం లాంటి వరం అందిస్తానని గుర్తుంచుకో తల్లి. నీ జీవితం మారబోతుంది అన్నది అక్షరాల నిజం. నీ నమ్మకాన్ని ఇప్పటికంటే మరింతగా పెంచుకో. ధైర్యంగా ఉంటే చాలు, నీ కోరిక తప్పక నెరవేరుతుంది. నీ మనసు వేదన చెందిందో లేదా బాధపడిందో ఏది కూడా మారబోయేది లేదు. పూర్తి భక్తి ఉంటేనే అన్నీ కూడా ఆనందమైన జీవితం నిలుస్తుంది. నీ జీవితానికి ఈ sai తోడున్నాను. అలాగే నువ్వు ఎలాంటి బాధ అనేది పడకుండా, ఎలాంటి ఆలోచన అనేది పడవద్దు. నిన్ను ఎత్తులో పెట్టాలి అనేది నా యొక్క బాధ్యత. నిన్ను కింద పడకుండా కాపాడుకునేది నేనే. నువ్వు చేసే ధర్మం నీ కుటుంబానికి మంచి చేరుస్తుంది. నీ ధర్మమే, నువ్వు నమ్ముకున్న న్యాయమే నిన్ను ఆపదల నుంచి బయటపడేస్తుంది. నీ మనసు గాయపడినప్పుడు లేదా బాధ కలిగినప్పుడు నీ ఓం సాయిరామ్ అని ఈ సాయినామం తలుచుకో. ఒక్కసారి పలికి చూడు, ఆ మాట మంత్రంగా మారి నీ మనసులోని గాయాలన్నింటినీ మాన్పుతుంది. నీది నాది గత 7-7 జన్మాల బంధం తల్లి. నా మీద పూర్తి నమ్మకంగా పెట్టుకుని ఉన్నావు. కొద్దిగా ఓపికగా ఉండు. కాలం జరుగుతుందా, ఆలస్యమైనా సరే నీ యొక్క జీవితంలో అద్భుతమైన విషయాలను కల్పించే బాధ్యత నాది. ఇప్పుడు కూడా నీ మనసుకు నచ్చింది, నీ ఆశలు నెరవేర్చేందుకే నీ దగ్గరకు వచ్చాను. నీకు నేను ఉండగా నువ్వు దిగులు పడనవసరం లేదు. నేను పక్కనున్నాను అంటే నీకు గెలుపు అనేది తథ్యం. కొద్ది కాలంగా నీ మనసు కొంచెం వేదన పడి ఏది కూడా పాలుపోకుండా ఒకటే ఓటమిలతో మనసు గాయపడి ఉన్నావు. ఏ దిక్కు తోచక దిక్కులేని దానిలా చాలా అమాయక ప్రయత్నంలో అయోమయ పరిస్థితిలో పడి ఉన్నావు. కానీ ఇప్పుడు ఆ కాలం మారింది. ఒక్క విషయం చెప్పనా, ఒక్కసారి నీ కోరికలు తీరలేదు అంటే నా మీద పెట్టుకున్న నమ్మకం పోగొట్టుకోవద్దు. అలాంటప్పుడు వేదన చెందకుండా ఎలా ఉంటాం బాబా అని కూడా నువ్వు అడగవచ్చు. కానీ ఇంకా నా దగ్గర ఉంది, ఎందుకంటే నీతోనే నేను ఉన్నాను కాబట్టి, నువ్వు భయపడేలాగా ఏం జరగదు కాబట్టి, నిన్ను భయపెట్టేలా ఏం జరగనివ్వను కాబట్టి, నీ ఆశలన్నీ నెరవేరుస్తాను కాబట్టి ఆనందంగా జీవించు తల్లి. ఏది కోరుకుంటే అది నీకు అందేలా ఈ sai తలపెట్టాను పనులన్నీ సద్వినియోగంగా పూర్తి అవుతాయి. ఎవ్వరు కూడా నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను పట్టించుకొని నీ జీవితంలో వెలుగు అనే ఒక దీపం వెలిగించేందుకు నేనున్నాను కదా. ఆరిపోతున్న దీపాన్నైనా సరే నూనె పోసి వెలిగించే బాధ్యత నాది. అలాగే నువ్వు భయపడ్డావు అంటే భయపడుతూనే ఉంటావు. ఏం ధైర్యంగా ఉండు, ఏం జరుగుతుంది చెప్పు. నీకు చీకటి అనేది కాకుండా వెలుగివ్వటానికి నేనున్నాను కదా. నీ జీవితంలో వెలుగు నింపుతాను. ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడకుండా నిశ్చింతగా ముందడుగు వేయి. విజయం నీకు వరిస్తుంది. ఇంకా నీ మనసులో ఉన్న కోరిక అతి త్వరలో తీరుతుంది. నీ జీవితమే అద్భుతంగా మారబోతుంది అని గుర్తుంచుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.